తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామవైవాహికాః అని సీతారాముల వివాహ సమయమునందు సీతారాములిద్దరూ ఒకరి తల మీద ఒకరు పోసుకున్నటువంటి తలంబ్రాలు, ఆ ముత్యాల తలంబ్రాలు అవి. ముత్యాలు తెల్లగా ఉంటాయి. సీతమ్మ చేతిలో ఎర్రనైనటువంటి ఆ తలంబ్రాలు, ఆ ఎర్రని తలంబ్రాలు అయ్యాయి, తెల్లగా ఉండేటువంటి ఎర్రగా అయ్యాయి. సీతమ్మ ఆ రాముడి తలపై పోసినదట. రాముడు తెల్లని తలపాగా చుట్టుకుని ఉన్నాడు. ఆ రాముని తలపై ముత్యం పడగానే అది మల్లెపూల్లాగా మారాయిట. రాముడి తల మీద నుంచి కిందకి జారి పడుతున్నటువంటి ముత్యములు ఇంద్రనీలమణుల్లాగా అయ్యాయిట. ఇలా ఉండేటువంటి ఒక్కొక్క సందర్భంలో సీతమ్మ చేతిలో ఒక రంగును, రాముల వారి తలపై ఒక రంగును, జారి పడుతున్నప్పుడు ఒక రంగును, మూడు రంగులు మారుతూ ఉన్నటువంటి ఆ ముత్యములు మనందరికీ శుభములు కలుగజేయాలి అని ప్రార్థన అన్నమాట. కనుక అలాంటి ఆ ముత్యాల తలంబ్రాలను సీతారాములకు ఇప్పుడు ఇక్కడ ఆ అర్చక స్వాములు తలంబ్రాలు పోస్తూ ఉన్నారు.
అందరూ కూర్చోవాలి,
సీతారాములిద్దరూ ఒకరి తలపై ఒకరు ఆ ముత్యాల తలంబ్రాలు పోసుకుంటూ ఉన్నారు.
అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి.
ఆ వేడుకను మనం సేవిద్దాం.
ఇంకా తలంబ్రాలు అవ్వలేదు. సెంటర్లో వల్ల అందరూ కూడా కూర్చోవలసిందిగా ప్రార్థన. ఇంకా పూర్తి కాలేదు కార్యక్రమం, తలంబ్రాల కార్యక్రమం మిగిలే ఉంది.
శ్వేతకృతమానినాభ్యుపస్థీర్య
అందరూ కూర్చోవాల్సిందిగా.
ఓం ప్రజాపతి స్త్రియాయశః హృదయోరదధాత్సవం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాగే హమా మోదః ప్రమోదానందః పుష్పయోర్నిహితః సపః శృత్యేవ కామస్య తృప్యామి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచః సత్యమసీమహి పశూనాగో రూపమన్నస్య యశస్వీశ్రయతాం మయి యథాహమస్యాదృపగ్స్త్రియే పుమాన్ యథా స్త్రీ తృప్యతి పుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యామి యజ్ఞస్య కామ్యః ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహరత్ హందేతి సత్యం చంద్రమాః ఆదిత్యః సత్యమోమితి ఆపస్తత్సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణాం.
సామ్రాజ్యమితి ఓం శ్రియో మే కామః సమృద్ధ్యతాం, ధర్మో మే కామః సమృద్ధ్యతాం, పశవో మే కామః సమృద్ధ్యతాం, యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. ఓం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యగం రాజ్యం మహారాజ్యమాధిపత్యమ. ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అక్షదారోపణ ముహూర్త సుముహూర్తోస్తు భవంతో మహాంతో నిగృహంతు. అక్షదారోపణ ముహూర్త సుముహూర్తోస్తు. సీతారామ గోవింద గోవింద.
sriramanavami నాడు జరిగేటువంటి కళ్యాణోత్సవంలో భక్త రామదాసు గారు పేరున శ్రీరామచంద్రమూర్తికి, పమిడిఘంటం వెంకట రామదాసు గారి పేరున సీతాదేవికి పట్టు వస్త్రాలు పమిడిఘంటం కోదండరామయ్య గారి ట్రస్ట్ ద్వారా శంకరాచార్య జగద్గురు శారదాపీఠం వారి తరఫున సమర్పిస్తూ ఉన్నారు. ఈ రోజున జస్టిస్ కోదండరామయ్య గారి కనిష్ట పుత్రుడు supreme court supreme court justice Shriman Narasimham వారు ఈ పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించారు. అలాగే తూము నరసింహదాసు గారి తరఫున వారి వంశీకులు పట్టు వస్త్రాలు సమర్పించారు.
అన్ని చోట్ల అక్షతలు అందరికీ అందేటట్టుగా అరవై కౌంటర్లు ఏర్పాటు చేశారు దేవస్థానం వారు. ఎవరూ తోపులాటక్కర్లేదు. ప్రతి బస్సులోనూ మీకు పంచిపెట్టడానికి కూడా అవకాశం కల్పించారు.